సమయం పది నిమిషాలు. ఆరు మంది సారథులు, మూడు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ ఎడల కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగిన, పట్టెడు తెగిన, గొలుసు తెగిన, రాడ్డు వంగిన సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికి పూజ, కంటిన్యూ పోటీ. రెండో జత వారి కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలి. అది అది ఎవరో నవీన్ నీదే. వరాహ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉన్నాయి పన్నెండు ఉన్నాయి, పదమూడు ఉన్నాయి. ఎంచు బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు.
ఓరే నాయనా
కలబెట్టు కట్టబెట్టుకో, చేయి ఒకటి పెట్టి నేను ఉందా. వరాహ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, వెంకట సాయి మోక్ష అధీరన్ రెడ్డి గారు. ఆరు. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్లకండ్ల వెంకటేష్ వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి.
నేను పిలిచిన
తొమ్మిది. శ్రీ బలక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, డాక్టర్. రెండు.
నీ పేరు రవికుమార్.
గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడకం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు. ఐదు. శ్రీ శ్రీ వీరమ్మ స్వామి ఆశీస్సులతో బిఆర్ బుల్స్ తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు. చూపించు. పది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలతానాయుడు గారు, విజిఆర్ బుల్స్. ఎనిమిది. జి వెంకటరెడ్డి గారు, కొత్తపల్లి, జి కొత్తపల్లి.
తీయండి కమిటీలో
పిల్లలు పిల్లలతో వడ్డినా.
వదిరా రెడ్డి.
రెండు. పన్నెండు.
తీరా పట్టుకోది, జోలో పెట్టుకో.
కంబగిరి స్వామి ఆశీస్సులతో బోయ రాముడు గారు, టంగుటూరు.
నాలుగు. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బుజ్జిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవేడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఏడు. శ్రీ అక్కమ్మ వారి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దండ్లూరి శ్రీరాములు గారు కుంటగారిపల్లి, వెన్నూతల కాటం రాజస్వామి ఆశీస్సులతో భక్తుల భూపాల్ యాదవ్ గారు భూపాల్ గారు అక్కపల్లి. ఒకటి. రెడీ చేసుకున్నాం. దస్తగిరి స్వామి ఆశీస్సులతో డి లక్ష్మీదేవి గారు కంబైన్ ఎం లోకేష్ గారు గుండప్పాడు. రెండు కర్రీవి. మూడు కర్రీవి రెండు మూడు ఒకటి కట్టాలన్నా మీరు. దస్తగిరి స్వామి ఆశీస్సులతో D Lakshmidevi combined M Lokesh గారు. పదకొండు ప్రశవి. దేవుని సిటీ పదమూడు పదమూడే ఉంది.
హలో.
ఆడ కూడా అంతే మిగిలింది.
నువ్వు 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 పని నువ్వు.
ఆయన మైక్.